ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి నా వందనాలు. ఈ ఉదయకాల సమయంలో కొన్ని లేఖన భాగాలు చదువుకుందాం. ఆదికాండము 17:1, పేజీ నెంబర్ 11. అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై యుండుము. నిర్గమకాండము 6వ అధ్యాయం 3వ వచనం, పేజీ నెంబర్ 48. నేను సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని కానీ యెహోవాను నా నామమున నేను వారికి తెలియబడలేదు. ఆదికాండము 35వ అధ్యాయం 11వ వచనం, పేజీ నెంబర్ 29. మరియు దేవుడు, నేను సర్వశక్తిగల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులును నీ గర్భనివాసమున పుట్టెదరు. యోబు 22:18, 23, 25 వచనాలు, పేజీ నెంబర్ 436. సర్వశక్తుడగు దేవుడు మాకు ఏము చేయుననియు వారు దేవునితో అందురు. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. మంటిలో నీ బంగారమును, ఏటిరాళ్లలో ఓఫీరు సువర్ణమును పారవేయుము. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం, పేజీ నెంబర్ 180. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతిగలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును దినవృత్తాంతములు 33వ అధ్యాయం 9వ వచనం, పేజ్ నెంబర్ 387. ఇది అయిన తరువాత అష్షూరు రాజైన సన్హెరీబు తన బలమంతటితో లాకీషును ముట్టడి వేయుచుండి యెరూషలేమునకు యూదారాజైన హిజ్కియా యొద్దకును యెరూషలేమందున్న యూదావారందరి యొద్దకును తన సేవకులను పంపి ఈలాగు ప్రకటన చేయించెను. యోబు 29వ అధ్యాయం 5వ వచనం, పేజీ నెంబర్ 440. సర్వశక్తుడు ఇంకనూ నాకు తోడై ఉండెను, నా పిల్లలు నా చుట్టూ నుండిరి. కీర్తనలు 128వ అధ్యాయం 3వ వచనం, 521వ పేజీ నెంబర్. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యోబు 1:1, 1వ అధ్యాయం 1వ వచనం, పేజీ నెంబర్ 421. ఊజు దేశమందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 49వ వచనం, పేజీ నెంబర్ 50. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. మరొకసారి మీ అందరికీ నా వందనాలు.